నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా pawan kalyan గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మేము 175కు 175 స్థానాలు గెలుస్తాము. మేము చేయాల్సినటువంటి ప్రమాణ స్వీకారాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా చేయటం అనేది మా పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు, మా జగనన్న, మా సలహాదారులు, మా మంత్రుల వర్గం అందరూ కూడా జీర్ణించుకోలేనటువంటి విషయం ఈరోజు జరిగింది. సరే, నేను ఎందుకు వచ్చినాను, సీమరాజా ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టినాడు అంటే, మా పార్టీ తరఫున ఎవరు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా తాడేపల్లిలో చూసుకుంటే టీవీలు పగిలిపోయినటువంటి సందర్భాలు, అన్నకు చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా అన్నకు సలహాలు ఇచ్చినటువంటి వ్యక్తులు, అన్నను పొగిడినటువంటి మంత్రులు, అన్నను నువ్వు తోపు తురుం కాను అన్నటువంటి శాసనసభ్యులు, అన్న మనకు వివేకం సార్తో ఏం పనిలే అన్నటువంటి ఎమ్మెల్యేలు, అన్న సిబిఐ కేసులు ఎంతవరకు రానికంటా నువ్వు అసలే కదిలీకంటా ఉన్నటువంటి ఎంపీలు, వీళ్ళందరూ కూడా ఎవరు కూడా అన్నకు తోడుకు లేనప్పటికీ సీమరాజా అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా అన్నకు తోడుంటాడని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది ఈరోజు. అదేవిధంగా pawan kalyan గారు ఆయన చేశాక మరి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా స్వీకరించినారు. మా బాధ ఇప్పుడు సీమరాజా నీ బాధ ఏంది, నువ్వు ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం అంటారేమో. మా బాధ ఏంటంటే ఇప్పటి నుంచే మాకు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. మేము చేసినటువంటి అవినీతి, తెచ్చిన అప్పులు, చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏ విధంగా చేసినాం, ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా అన్న స్వలాభాల కోసం మా యొక్క ఇంటిలో గుమస్తాలు మాదిర పనిచేసినటువంటి అధికారులందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఏ విధంగా సమాధానం చెప్తారు. వీళ్ళు ప్రజాప్రతినిధుల కోర్టు బోన్లు ఎక్కాల్సి వస్తుంది. కాబట్టి నేను ఒక చిన్న వీడియో విశ్లేషణ మీ రాష్ట్ర అదే ఈ మీడియా మా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియచేయాలనేటువంటి ఆంక్ష ఆకాశతో నేను పనిచేస్తున్నా. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి అన్న 5 ఏళ్ల పాలన ఏ విధంగా అవినీతి జరిగింది, ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, రాష్ట్రంలో ఉండేటువంటి అభివృద్ధి ఎక్కడ, రాష్ట్రానికి పరిశ్రమలు ఏమొచ్చినాయి, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి తరలించి జే ట్యాక్స్ కప్పం కట్టలేక కొంతమంది కొన్ని కంపెనీలు పక్కకు పోయినటువంటి పరిస్థితి, పక్క రాష్ట్రాలకు పోయినటువంటి పరిస్థితి కూడా మన రాష్ట్రంలో నెలకొనింది. ఈరోజు చూసుకుంటే Narendra Modi, Bharatiya Janata Party, Telugu Desam party, Janasena ఈ మూడు కూటమిలో ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అయిపోయింది. ఇప్పటి నుంచి మా జగన్మోహన్ రెడ్డికి ఏందిరా భయం అంటే, 11 సిబిఐ ఛార్జ్షీట్లు ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఈయన బయట ఉంటాడా లోపలికి పోతాడా? Point number 1. Point number 2, బయట ఉంటే ఏ విధంగా చర్యలు ఉంటాయి, లోపలికి పోతే ఎన్ని సంవత్సరాలు లోపల ఉంటాడు? Point number 3, Vivekananda Reddy case మళ్ళీ వెలుగులోకి తీసుకొని వచ్చి వైఎస్ భారతీరెడ్డిని, వైఎస్ అవినాష్ రెడ్డిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముగ్గురిని కూడా లోపలేస్తారా బయట ఉండిస్తారా? ఈ కేసు ఎంతవరకు ముమ్మరం అవుతుంది? అదేవిధంగా త్రిపులార్ రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి కేసు ఏదైతే ఉన్నదో మొన్న గత 3 రోజులప్పుడు ఆ కేసు పరిస్థితి ఏంది? ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటును ఆయన పుట్టినరోజు నాడు ఆయన ఇంట్లో నుంచి పికప్ చేసి ఏ విధంగా ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినారు, ఏ విధంగా ఆయన్ను ఒక లాకప్ డెత్గా మార్చాలనేటువంటి ప్రయత్నం కూడా చేసినటువంటి ప్రభుత్వం మా యొక్క ప్రభుత్వం. అదేవిధంగా చూసుకుంటే ఇటు షర్మిల, ఇటు సునీతారెడ్డి, అటు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు, అటు విజయమ్మ, ఇటు ఇది ఏమి చేయాలా, మా పరిస్థితి ఏందని ఆందోళనలో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పేటువంటి సలహా కానీ సూచన కానీ ఏంటంటే, మనం మెడికల్ ఎమర్జెన్సీ మీద బయట దేశానికి పోయి మనం ఎటు హాస్పిటల్లోకి పోతాం కాబట్టి ఆల్రెడీ ఎవడైతే సజ్జలగాడు ఉన్నాడో, పిల్ల సజ్జలగాడు స్విట్జర్లాండు, పెద్ద సజ్జలగాడు ఏదో ఒక ల్యాండ్కు పోతాడు. నిన్ను నీకు ఎవడు దిక్కు దివానం లేకుండా నడి రోడ్డు మీద ఒక అనాథ బిడ్డను వదిలినట్టు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఎప్పుడో వదిలేశారు. 151 స్థానాల నుంచి 11 స్థానాలకు దిగజారిపోయి మనం ఈరోజు ఈ పరిస్థితి నెలకొన్నాము. అదేవిధంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఏ విధంగా మనం హింస పెట్టినాం, జనసేన పార్టీ కార్యకర్తలను కూడా ఏ విధంగా మనం ఇబ్బంది పెట్టినాం, బైండ్ ఓవర్లు చేసినాం, పీడీ యాక్ట్లు పెట్టినాం, రౌడీ షీట్లు ఓపెన్ చేసినాం, అక్రమంగా కేసులు కట్టినాం. సోషల్ మీడియాలో కేవలం మన ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోస్టు పెట్టితేనే సిఐడిని వాడినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఇట అధికారాన్ని దుర్వినియోగం చేయడనేటువంటి నమ్మకం అయితే నాకు కూడా. ఎందుకంటే మనం చేసిన పనే వాళ్ళు చేసే, అది మళ్ళీ వాళ్ళకు మనకు తేడా ఉంటుంది. మందంటే రాజారెడ్డి రాజ్యాంగం కాబట్టి మనం తప్పకుండా అధికారులు కానీ, అదేవిధంగా చూసే పోలీసు యంత్రాంగం కానీ, అదేవిధంగా మన దగ్గర ఉండేటువంటి మంత్రులు కానీ, మనమే ఒక డిక్టేటర్ మాదిరి ఉంటాము. మన కింద పనిచేసేటువంటి వాళ్ళు ఇంకా ఎంత డిక్టేటర్లుగా ఉంటారో అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన అయితే చేసుకోండి. నేను ఏమని చెప్తా అంటే, పోలీసులు అతి ఉత్సాహం చేశారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సిఐడి, అదేవిధంగా భారతీరెడ్డి ఇంట్లో పాలేర్లకి అగ్నిమాపక శాఖలో ఫైర్ స్టేషన్కి సంబంధించి 60 ఉద్యోగాల్ని ప్రభుత్వ ధనం, ప్రభుత్వ జీతభత్యాలు తీసుకొని వాళ్ళ ఇంట్లో పాలేర్లుగా పనిచేసినారంటే ఇది అధికార దుర్వినియోగం కాదా జగనన్న? రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవరు తెలియదు అనుకొని మనం ఆ విధంగా చేసినాము. కానీ ఈరోజు చూసుకుంటే మనకు ఏ విధంగా ప్రజలు తీర్పు ఇచ్చినారు. ప్రజా తీర్పుని ఎవరు కూడా నువ్వు వెలకట్లేవు, నేను వెలకట్లేను. ప్రజలు విసిగిపోయి ఉన్నారు మన మీద. కానీ మనం ఎక్కడైతే సిద్ధం సభలు పెట్టినా కూడా భారీగా జనాలు వచ్చినారు, మనం ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా భారీగా జనాలు వచ్చినారు, మనం ఎక్కడ ఏది చేసినా కూడా భారీగా జనాలు వచ్చినారు. మనం బస్సు యాత్ర చేస్తూ ఉంటే మంచాల మీద అవతాతలను తీసుకువచ్చినారు, మంచంలో పనబెట్టుకొని. అంటే ఈ 5 సంవత్సరాలు అక్కడ స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యుడు ఏం ఈకలు పేరు కట్టలు కడుతున్నాడన్నా, ఏం చేస్తున్నాడు? నీ దగ్గరికి బస్సు దగ్గరికి తీసుకురాకుండా ఈ శాసనసభ్యుడే పోవచ్చు కదా. ఏ గ్రామంలో అయితే ఆ విధంగా ఆ అవతాతలు ఎవరైతే పింఛన్లు రాకుంటానో లేదు అనారోగ్యంగానో ఇతర ఇతర కారణాల వల్ల ఎవడైతే సఫర్ అవుతూ ఉన్నాడో వాడి దగ్గరికి ఎందుకైతే ఈ శాసనసభ్యుడు 5 సంవత్సరాల నుంచి పోలేదు, నీ దగ్గరికి మంచాల్లోకి ఎత్తుకోవచ్చు. అది డ్రామా అయినప్పటికీ రాష్ట్ర ప్రజలు ఎట్టనుకున్నారు, ఏంది ఈ 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా పోలేదా, ఎన్నడూ కూడా అక్కడికి పోయి వాళ్ళని పరామర్శించలేదా అని ఈ విధంగా మనం ఏమనుకున్నాము, ఇది మనకు వర్కౌట్ అవుతుంది అనుకున్నాం. గులకరాయి కావచ్చు, అదేవిధంగా అవతాతలు మంచాల మీద తేవడం కావచ్చు, అదేవిధంగా హ్యాండిక్యాపులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని భుజాన్ని వేసుకొని ఎత్తుకొని వచ్చింది కావచ్చు, అంబులెన్స్లో పనిపెట్టుకొని ఎత్తుకొని వచ్చింది కావచ్చు. ఇవన్నీ కూడా మనం ఏమనుకున్నామంటే ఇది మనకు పాజిటివ్ వైపున అనేది క్రియేట్ చేస్తుంది అనుకున్నాం. కానీ అది పూర్తిగా మనకు మన పార్టీకి పూర్తిగా నెగిటివ్ అయితే వచ్చింది. ఇది ఎవడైతే ఇచ్చిన సలహాదారుడు ఉన్నాడో వాడు ఒకసారి జగనన్న నీ ఆత్మను ఒకసారి నువ్వు పరిశీలన చేసుకోవాలి. ఈ విషయం నేను చెప్పేటువంటి విషయాన్ని ఏంటంటే, మనం అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసినాము, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, వ్యవస్థల్ని ఏ విధంగా వాడినాం. పాయింట్ నెంబర్ 3, రాష్ట్రంలో నిరుద్యోగుల్ని ఏ విధంగా సంఖ నాకిచ్చినాం. పాయింట్ నెంబర్ 4, మనం ఇచ్చినటువంటి హామీలు ఎట్టపోయినాయి. పాయింట్ నెంబర్ 5, సంపూర్ణ మద్యపాన నిషేధం ఎట్టపోయింది. స్టార్ దీన్ని మాత్రం ప్రతి మహిళలు కూడా మీ కామెంట్ని ఖచ్చితంగా కింద అయితే తెలియజేయండి. మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగనన్న. ప్రతి కుటుంబంలో కూడా నేను విలువలు విశ్వసనీయత ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు. పోగా మరి నాసిరక మద్యాన్ని నువ్వు తయారు చేసి నువ్వే సొంతంగా తయారు చేసి అమ్మటం అనేది ప్రజలు జీర్ణించుకోలేకపోయినారు. ఈ విషయాన్ని ప్రజలు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయి నిన్ను ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజార్చినారు అనేది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ఈ సందర్భంగా నేను ఏమంటున్నానంటే, అదేవిధంగా చూసుకుంటే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టింది, కాంగ్రెస్లో విలీనం చేసింది, ఐఏపీ పిసిసి అధ్యక్షురాలుగా పదవి తీసుకునింది, బాధ్యతలు చేపట్టింది. ప్రతి ఊరు ప్రతి నియోజకవర్గం ఆమెకు ఉన్నటువంటి పరిధిలో ఏ విధంగా మన మీద దుమ్మెత్తిపోసింది అంటే జగన్మోహన్ రెడ్డిని అంటే భారతిని, మన భారతీ గారిని కూడా ఏ విధంగా మాట్లాడింది? అందరినీ గొడ్డలు తీసుకొని అందరినీ నరుకుతారా? అందరినీ అందరూ నరకండి, నరికేయండి, చంపేయండి అంటే మీరే బతకాలనంగా ఎవరు ఉండొద్దా? అసలు నువ్వు పార్టీని, అసలు నువ్వు లండన్ పోయే ముందు ఆమె బయట పెట్టింది, పొద్దున్నే ఆమె ప్రెస్ మీట్ పెట్టింది, నువ్వు మధ్యాహ్నం కోర్టుకు పోయినావు, నాకు పర్మిషన్ కావాలా, నేను లండన్ పోవాలా అని. అంటే మన ఇంట్లో ఉండేటువంటి లుసుగులే ఎవరో ఆంక చేరవేర్చున్నాడు, ఎవడో డబ్బు కమ్ముడు పోయినాడు, డబ్బు కమ్ముడు పోయే నిన్ను ఈరోజు నడి రోడ్డు మీద పెట్టినారు. 30 సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉండాలనుకున్నటువంటి వ్యక్తులము. 30 సంవత్సరాలు కాదు కదా, పట్టుమని 5 ఏళ్లకే మనం 11 సీట్లకు పడిపోయినాము. మనం ఏమి చేసినాము? మనం బటన్లు ఒత్తినాము. మనం ఎక్కడైనా జగనన్న నువ్వు, నేనేం చెప్తానంటే నీకు, అంటే ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నాడు సీమరాజు అనుకోవచ్చు. అన్న మీద అభిమానము, వివేకం సార్ అంటే ప్రేమ కాబట్టి నేను ఖచ్చితంగా నేను నా ఈ పోరాటం అయితే ఆగదని చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఇదే కోణంలో నేను ముందుకు పోతా. అదేవిధంగా చూసుకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జగనన్నకు రాజకీయ భవిష్యత్తు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయిందంటే ఈ 151 స్థానాలని ఎప్పుడు మనం గెలుచుకోవాలా? అదేవిధంగా నువ్వు ప్రజల్లో వ్యతిరేకతను మనం గుర్తించలేకపోయినావు అన్నావు. మన ఇంట్లో మనం వ్యతిరేకతను గుర్తించాల, మనం పక్కింట్లో గుర్తించాల, పులివెందుల్లో గుర్తించాల. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్లోకి నువ్వు పోయి నువ్వు కనుక్కుంటే కదా, ప్రజలతో మమేకమైతే కదా ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు నీకు తెలిసేది. నువ్వు ఏడో నాలుగో రూమ్లో ఉంటుంది, ఫస్ట్ రూమ్ దాటి సెకండ్ రూమ్కి రావాలి, సెకండ్ రూమ్ దాటి మూడో రూమ్ లేక మూడో రూమ్ దాటి నీ దగ్గరికి రావాలి. రెండో రూమ్లో నుంచి ఇటు వెనక్కిపోతూ ఉంటే నీకు ఎట్ట తెలుస్తుంది? రెండు రూముల్లోనే పని అయిపోతుంది. నీకు ఈడేం జరుగుతుందో లోపల తెలియదు, ఆడేం నువ్వేమనుకుంటున్నావో మాకు తెలియదు అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా సరే అటైనా సరే ఏడన్నా నువ్వు ఒక బహిరంగ సభ పెట్టినావు, లేదు మన పులివెందులకే వచ్చినావు, ఒక 1000 మంది పోలీసులు పరదా పట్లు బారికేళ్ళు షట్టర్లు వేసుకుంటువి, అరటి పండ్లు అమ్ముకునేటువంటి తోపుడు బండి కూడా పక్క గల్లీలోకి పెట్టి సుప్రీం మాదిరి నువ్వు పోతువి. అంటే ఇది రాజారెడ్డి రాజ్యాంగం అనుకున్నావా? లేదు మనం ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాము, నేను ఒక పెద్ద తాలిబాన్ని, మిగతా వాళ్ళంతా ఎరినా కొడుకులు అనుకున్నావా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు అనుకున్నారు. 3 కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్లో పోతువి, హెలికాప్టర్లో పోతా కూడా కింద చెట్లు నరుకుతీవి. ఇవన్నీ కూడా ప్రజలు అయితే గమనించి నువ్వేమో బటన్ నొత్తినాను అంటావు, బటన్ నొత్తింది అది యాడి దాకా పోయింది ఎవరికి తెలుసు? బటన్ నొత్తినావు నువ్వు బాగానే ఉండాలి, బటన్ నొత్తినప్పుడు అది నేరుగా వాళ్ళ అకౌంట్లో పోవాలి కదా, అది ఎంతవరకు పోయింది, ఎంతవరకు నెరవేర్చినావు? మరి ఇన్ని నెరవేర్చినప్పటికీ అక్కచెల్లెమ్మలు ఎట్టపోయినారు, అవతాతలు ఎట్టపోయినారు, మేనమామ జగన్ మేనమామ అన్నటువంటి ఈ పేటీఎం బ్యాచ్ ఎట్టపోయినారు? ఎందుకు మనల్ని ఇంత చిత్తు చిత్తుగా ఓడించినారు? రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఒకటే, నేను లాస్ట్ ఫైనల్ ఏం చెప్తానంటే, అది నేను కాదు, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి కాదు, అది ఒక మా ycp పార్టీ కాదు, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ ఇతర ఇతర పార్టీలు ఏ అయినా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అనుసంధానంగా, ప్రజలకు కట్టుబడి, ప్రజా వ్యతిరేకతను మనం తెచ్చుకోకుండా ప్రజల్లో మభ్యపడి ప్రజలు మనల్ని ఆశీర్వదించేట్టుగా ఉంటే నువ్వు ఎన్ని రోజులైనా ఉండగలుగుతావు. ప్రజల్లో వన్స్ వ్యతిరేకత వచ్చింది అంటే ఖచ్చితంగా దాన్ని ఎవడు కూడా ఆపలేడు. దానికి కారణం ఇదే, దానికి ఒక నిదర్శనం ఇదే. దానికి కారణం మా ycp పార్టీ, నిదర్శనం మా ycp పార్టీ. 150 కోటాడా 11 ఏడా అనేది ఒకసారి మీరు గుర్తు చేసుకొని, మరొకసారి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమిలో మంత్రివర్గంలో ఉండేటువంటి మంత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాలాగా అధికార దుర్వినియోగం చేయడని, మా మాదిరి కక్ష సాధింపు చర్యలు తీసుకోడని కోరుకుంటూ, nara lokesh గారి రెడ్ బుక్ ఏదైతే ఉన్నదో దాన్ని ఓపెన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు మాకు. తప్పు చేసుంటే నేను జైలుకు పోతా, తప్పు చేయకుంటే నేను బయటనే ఉంటా. ఎవడైతే ప్రజాస్వామ్యంలో ప్రజా వ్యతిరేకతను, ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజలను మభ్యపెట్టాలని చెప్పి, అదే జగన్మోహన్ రెడ్డిని మభ్యపెట్టాలని చెప్పి ఏదో మాట్లాడినటువంటి అధికారులందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజాప్రతినిధుల కోర్టు బోన్ లెక్కాల్సి ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.